హలో ఫ్రెండ్స్, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను చేయబోయే రెసిపీ వచ్చేసేసి లంచ్ బాక్స్ రెసిపీ. చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. అదేంటంటే బీట్రూట్ తోటి చేస్తున్నాను బీట్రూట్ రైస్. దానికోసం ముందుగా అయితే మనము బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే మనము పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు వేసిన తర్వాత శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత మీల్ మేకర్ ఉంటుంది కదా, మీల్ మేకర్ కూడా వేసుకోవాలి. మీల్ మేకర్ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది మీల్ మేకర్. మీల్ మేకర్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనము కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇటువైపు అయితే దోశలు కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, దోశలు కూడా వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి మీల్ మేకర్. మీల్ మేకర్ ఏంటంటే రెడ్గా అవ్వాలి, రెడ్గా వేసి వేయించుకోవాలి. తర్వాత అయితే బీట్రూట్ అయితే వేస్తున్నాను చూడండి, చాలా హెల్దీ బీట్రూట్ అయితే. మా అబ్బాయి అయితే రెడీ అయిపోయాడు స్కూల్కి, హాయ్ చెప్తున్నాడు అందరికీ. బీట్రూట్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. సాల్ట్ వేసి మగ్గించుకున్న తర్వాత అయితే పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత అయితే మనము కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని బీట్రూట్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనము క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అయితే నేను కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి, అది కూడా హెల్త్కి చాలా మంచిది. ఎండు కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి కూడా వేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి బాగా. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. మా పిల్లలైతే బీట్రూట్ అయితే తింటారు. బీట్రూట్ తినని వాళ్ళైతే క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, క్యారెట్తో కూడా బాగుంటుంది. క్యారెట్లో అయితే కొంచెం తాలింపులో ఆనియన్స్ అయితే వేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత అయితే నేనైతే రైస్ అయితే వేసాను. రైస్ వేసి బాగా కలుపుకోవాలి. అంతా రైస్కి పట్టేలాగా బీట్రూట్ మిశ్రమం అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే నేను లెమన్ అయితే పిండుతున్నాను. లెమన్ పిండితే చాలా బాగుంటుంది టేస్ట్గా. లెమన్ అయితే పిండేసి బాక్స్లో అయితే పెట్టేస్తాను, లంచ్ బాక్స్లో. చూడండి ఎంత బాగుంటుందో, హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ, చాలా బాగుంటుంది. ఇందులో అయితే మనం బీట్రూట్ వేసాము, పల్లీలు వేసాము, మీల్ మేకర్ వేసాము, కరివేపాకు వేసాము, ఇవన్నీ వేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. ఎండు కొబ్బరి పొడి కూడా వేసాము, చాలా హెల్తీ అండ్ టేస్టీ.
మా అబ్బాయి అయితే లంచ్ బాక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే స్కూల్ నుండి వచ్చేసాడు. వచ్చేసినాక ఈవినింగ్ అయితే సైకిల్ అయితే తొక్కుతున్నాడు మా అబ్బాయి. ఆడుకోవడానికి ఫ్రెండ్స్ అయితే ఇంకెవరు రాలేదు, అందుకోసం అయితే మా అబ్బాయి సైకిల్ అయితే తొక్కుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లోనే గ్రౌండ్ ఉంది, గ్రౌండ్లో తొక్కుతున్నాడు. Bye friends.